Welcome to the Tech Travel Vlogs. నమస్తే అందరికీ. ఈరోజు మనం రెగ్యులర్గా వెళ్ళే కిరాయిలోనే డాక్టర్స్ కిరాయిలో భాగంగా ఈరోజు ఖమ్మం, కొత్తగూడెం, మణుగూరు కిరాయి వెళ్ళాల్సి వచ్చింది. మార్నింగ్ 3 ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము. రిటర్న్ మళ్ళీ వచ్చేసరికి నైట్ 10:30 అయిందండి. సో కంటిన్యూస్గా జర్నీ 780 కిలోమీటర్స్ దాకా అయింది. సో రిటర్న్ వచ్చాక మనం సర్వీస్ సెంటర్కి వచ్చాక మనకు రేపు మార్నింగ్ రెండు టీవీలు డెలివరీ చేసేది ఉందన్న ఉద్దేశంతో కంపల్సరీ డెలివరీ చేయాలి, కస్టమర్కి మాట ఇచ్చామని మా టెక్నీషియన్ గుర్తు చేశాడు. సో కంపల్సరీ హ్యాండ్ ఓవర్ చేయాలన్న ఉద్దేశంతో ఆ నైట్ వచ్చి కూర్చొని రెండు టీవీలు రిపేర్ చేశానండి. ఒకటి 32 ఇంచెస్ టీవీ ఒకటి, ఇంకొకటి 43 ఇంచెస్ కోడాక్ టీవీ అండి. రెండిట్లలో ఒక దాంట్లో బ్యాక్లైట్ ప్రాబ్లం ఉండే, ఒక దాంట్లో డిస్ప్లే సంబంధించిన ప్రాబ్లం ఉండే. మనం రెండు క్లియర్ చేసి కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేసాం. ఆల్రెడీ 32 ఇంచెస్ టీవీ కస్టమర్ ఇంట్లోకి వెళ్ళి మనం పికప్ చేసినప్పుడే కస్టమర్, "బాబు, మళ్ళీ తీసుకొస్తారా మా టీవీ?" అని చెప్పారు. మేడం, అందరూ అలానే ఉండరు. సో కొంతమంది చేసిన మిస్టేక్కి అందరూ అలానే ఉంటారని ఎప్పుడు అనుకోకండి. సో కంపల్సరీ తీసుకొచ్చి డెలివరీ చేస్తామని చెప్పి టీవీ డెలివరీ చేశాము. సో కస్టమర్ కూడా సాటిస్ఫై అయ్యాడు. ఓకే అండి, thank you. మీకు ఎలక్ట్రానిక్స్ రిపేర్ అవసరం ఉంటే హైదరాబాద్లో మా సర్వీస్ అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలంటే మా నెంబర్ ఇచ్చి సంప్రదించమని చెప్పండి.